హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో అయితే మా షాప్ ముంగట జరిగే అంగడి గురించి అండి. ఈరోజు అంగడి జరుగుతుంది. ప్రతి గురువారం ఇక్కడైతే అంగడి జరుగుతుంది మా షాప్ ముంగే. చూడండి ఎంత కిటకిటలాడుతుందో. చాలామంది అన్ని కూరగాయలు పొరుగుర్ల నుంచి వచ్చి ఇక్కడైతే అమ్ముతారండి. చేన్లలో వండిన కూరగాయలే, న్యాచురల్గా మందులు లేకుండా కొట్టే పంటనే ఇక్కడైతే అమ్ముతారు. అక్కడ సైడు వెనకాల సైడ్ ఏమో బేరం చేసే వాళ్ళు ఉంటారు కదా, దళారీల దగ్గర తెచ్చుకొని అమ్మేవాళ్ళు. మా షాప్ ముందట అయితే అందరూ పంట పొలాలలో పండించి వాళ్ళే నేరుగా అమ్మే వాళ్ళైతే మా షాప్ ముందు అయితే పెట్టుకుంటారండి. మేమైతే ఇక్కడే కొనుక్కుంటాము. చూడండి, ఇది స్టార్టింగు, ఇప్పుడిప్పుడే అంగడి అన్నది జరుగుతుంది, అందుకే వీడియో తీశాను. ప్రతి గురువారము అన్ని కూరగాయలు ఇక్కడ తీసుకుంటారండి. అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పండ్లు, కూరగాయలు అన్నీ దొరుకుతాయి. వారానికి సరిపోయే కూరగాయలు మొత్తము ఈ యొక్క గురువారం రోజే కొంటారు ప్రతి ఒక్కరు. మళ్ళీ వేరే రోజులు ఎక్కువ దొరకాయి కదా, మళ్ళీ రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కూరగాయలు. ప్రతి ఒక్కరు ఊర్లలో పండించే కూరగాయలే మా షాప్ ముందటైతే పెడతారు. మా షాప్కి ముందు అంటే షాప్ షట్టర్ ముందే ఉంటుంది షాపు, అందరు పెట్టుకుంటారు. ప్రతిరోజు మేమైతే కొంచెం అయిన తర్వాత వెళ్తాము, అందరం ముందే వెళ్ళము. బేరం చేసే వాళ్ళకైతే ఎక్కువ ధరలు వస్తాయి, కానీ వాళ్ళు పండించే రైతులకు వాళ్ళే సరైన ధర దొరుకుతుంది ఇక్కడ. మళ్ళీ పండించే వాళ్ళు కొంచెం ఎక్కువ జోకుతారు, మళ్ళీ కొంచెం కొసరు కూడా వేస్తారు మొగ్గు, అలా ఉంటుందండి. అందుకే మేము ఎక్కువ పండించే వాళ్ళ దగ్గరనే కూరగాయలు అనేవి తీసుకుంటాము. అంత దూరం అసలు వెళ్ళనే వెళ్ళము. మా షాప్ ముంగట ఉన్న కూరగాయల వాళ్ళ దగ్గరనే తీసుకుంటామండి. మాకైతే చాలా ఫ్రెష్గా కూరగాయలు ఉంటాయి. మన కళ్ళ ముందే తెంపుకొని వస్తారు కదా, మంచిగా ఉంటాయి కూరగాయలు. ఇక్కడెక్కడ ఊర్లలో చుట్టుముట్టు ఒక 10 ఊర్ల మంది అయితే ఇక్కడికి వస్తారండి, వచ్చి కొనుక్కోపోతారు. ఇగో షాప్ ముందే ఉంటుంది మా షాప్ ఇది. కూరగాయల మార్కెట్ అయితే అదండి. ఎందుకో నాకు ఈ వీడియో మీకు షేర్ చేయాలనిపించింది. అన్నీ న్యాచురల్గా ఉంటాయి కదా మన ఛానల్లో, అందుకోసమని నేను ఈ వీడియో తీసి మీకు పెడుతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అంగడి జరిగిన రోజైతే. ఇది ఈవినింగ్ అండి, కొంచెం టైం గడిచిన తర్వాత వెళ్ళిపోయే టైంలో అంటే బాగా రష్ ఉన్నప్పుడు తీస్తే వాళ్ళు ఏమనుకుంటారో, వీడు ఫోన్ పట్టుకొని కూర్చుంది అనుకుంటారు కదా, అట్లా అని నేనైతే తీయలేదు. ఇక్కడ అమ్మ వాళ్ళు మాట్లాడుతున్నారు, నా షాప్ ముందే కూర్చొని అమ్మ వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు, పెద్దమ్మ గిన్న. అందుకే వీళ్ళ వాయిస్ కట్ చేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చీకటి అయ్యేంత వరకు ఉంటుంది, 8:30 దాకా అయితే షాపులు అయితే ఉంటాయి. మినిమం అందరూ అమ్ముకుంటారండి, ఎవ్వరు ఎక్కువ మిగిలనే మిగిలాయి. 8, 8:30 దాకా ఉంటారు. చూడండి లైట్లు ఉంటాయి, మంచిగా జరుగుతుంది సంత అయితే. అంగడి అంటారు మా సైడు. గురువారం గురువారం ప్రతి గురువారం అయితే జరుగుతుంది.
ప్రతి ఒక్కరు వారానికి సరిపోయే కూరగాయలు మొత్తం తీసుకొని వెళ్తారు. ఇండ్లలో ఉన్న వాళ్ళు, కొంతమంది ఆఫీస్కి వెళ్తారు కదా, పిల్లల స్కూళ్ళకి టిఫిన్లకు అందాలని ఖచ్చితంగా అంగడి రోజే చాలామంది కొనుక్కుంటారు. అక్కడ డైలీ మార్కెట్ ఉంటుంది కానీ అంత దూరం ఎవ్వరు వెళ్ళరు కదా, అందుకోసమనే అంగడి రోజే అందరూ తీసుకుంటారు. పిల్లలకి టిఫిన్లు, స్కూల్కి టిఫిన్లు అందాలి కదా, మస్తు చీకటి అయ్యేంత వరకు ఉంటారు. నేను అట్లా అని మొత్తం కవర్ చేసిన, నేనైతే అంతా కవర్ చేసిన అనుకుంటున్నా. మాకైతే మస్తు సంతోషం అనిపిస్తుంది అంగడి రోజు, ఎందుకంటే ఇంతమంది జనాలు మనకు కనిపిస్తారు కదా. మళ్ళీ వారం దాకా తక్కువ, ఇంకా బైక్ల మీద వెళ్ళేటోళ్ళు, ఏదైనా ఊర్లలోకి వెళ్ళేటోళ్ళు కనిపిస్తారు తప్ప ఇంతమంది అయితే కనిపించరు. గురువారం గురువారం అసలు నాకు ఎక్కువ పని కాకున్నా, ఎందుకంటే వాళ్ళు వీళ్ళు వచ్చి బ్లౌజులు ఇచ్చిపోవడం, బ్లౌజులు తీసుకెళ్ళడమే ఉంటుంది కదా. కుట్టడం పని జరగకపోయినా ఆ రోజు మాత్రం చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మనకి ఇంట్లోకి నిత్య అవసరాల సరుకులు మొత్తం దొరుకుతాయండి. చెత్త చాటలు కానీ, రబ్బర్, ప్లాస్టిక్కి సంబంధించిన ఐటమ్స్, పండ్లు, అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కూరగాయలు, బట్టలు అన్నీ ప్రతి ఒక్కటి ఈ అంగట్లో దొరుకుతాయి. ప్రతి ఒక్కరు చిరు సన్నకారు వ్యాపారులు అంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడైతే అమ్ముకొని వాళ్ళ జీవనం సాగిస్తారండి. డైలీ డైలీ మార్కెట్ రోజు ఒక్క దగ్గరికి వెళ్తారు కదా. మా నిజాంపేటలో అయితే గురువారం రోజే అంగడి అయితే సాగుతుందండి. అందరూ చాతగాని వాళ్ళు, ముసలోళ్ళు కూడా వచ్చి తీసుకెళ్తారు. ఎందుకంటే వారం దాకా వాళ్ళకి డైలీ మార్కెట్కి వెళ్ళి తీసుకోలేరు కదా, అందుకోసం అని ఇక్కడికి అందరు వచ్చి కొనుక్కొని వెళ్తారు. అక్కడ సమోసాలు కూడా చేస్తారండి, చిన్న సమోసాలు. చూడండి అక్కడ ఎంత రష్ ఉందో. ఆడ చాలా అంటే చాలా ఫేమస్ ఈ అంగట్ల వాళ్ళ సమోసాలు. మస్తు అసలు వాళ్ళకైతే గిరాకీ అయితే ఏమంటే గిరాకీ మస్తు. వచ్చిన స్టార్టింగ్ నుంచి పోయేంత వరకు అసలు వాళ్ళకి తీరికమే ఉండదు, అంతగానము గిరాకీ ఉంటుంది. మిర్చీల బండి కూడా ఉంటుంది, ఆలుగడ్డ బజ్జీలు, మిర్చీలు వేస్తారు అక్కడ. ఇక్కడైతే సమోసాలు చేస్తారు. స్వీట్ కార్న్ కూడా దొరుకుతుంది. నేనండి పచ్చిమిర్చి అడగడానికి వెళ్ళాను, ఎంతలో కుప్ప అని.